హాయ్ అండి, welcome back to my channel K S village vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే గోంగూర పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక అరగంట ముందే బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే నెయ్యితో పాటుగా ఒక రెండు పావుల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ బగారా దినుసులు మొత్తం వేసుకోవాలి. ఈ బగారా దినుసులు వేసుకున్న తర్వాత కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇందులో ఒక పది నుంచి పదిహేను వరకు జీడిపప్పుల్ని కూడా వేసుకోవాలి. ఈ జీడిపప్పుల్ని కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. వీటిని ఇలా ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఉల్లిగడ్డని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డని, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ రెండు బాగా మగ్గిపోవాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే పసుపుతో పాటుగా ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు నిమిషాల వరకు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులో మూడు కట్ చేసిన టమాటాలను వేసుకోవాలి. ఈ టమాటాలను కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఈ గోంగూర పులావ్ అనేది పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఎందుకంటే గోంగూర అనేది పులుపు ఉంటుంది కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది గోంగూర పులావ్. ఇప్పుడు ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం గోంగూరని తీసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక నాలుగు కట్టల గోంగూరని తీసుకున్నాను. ఈ గోంగూరని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారానికి సరిపడా ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో మనం కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువ తీసుకుంటాం అన్నమాట.
ఇందులోనే మన టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మగ్గిపోయే వరకు ఉంచుకోవాలి. పచ్చిమిర్చి, గోంగూర ఇవన్నీ ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. ఈ బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఎసరు, నేనైతే గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున ఎసరు పోసుకున్నాను అనమాట. ఇలా బియ్యం మొత్తం ఒకసారి వేసేసుకొని ఈ బియ్యం వేసుకున్న తర్వాత ఇందులోనే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీరతో పాటుగా ఒక రెండు స్పూన్ల వరకు గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇందులో మనము ఎసరు కోసం వాటర్ని పోసుకోవాలి. ఈ వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ తక్కువగా ఉంటే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, గోంగూర పులావ్ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి ఇది. ఎందుకంటే వాళ్ళకి మామూలుగా టమాటా రైస్, ఆలు రైస్ ఇట్లా ఇవి నా ఇష్టం కాబట్టి గోంగూర పులావ్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.